ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం చదువుదామండి. జనక మహారాజు మరలా ఇట్లడిగెను, ఓ మునీంద్ర, సర్వ పాపములను నశింపజేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును మరియు వినవలనను కోరిక గలదు, కాన చెప్పుము. వశిష్ఠముని పలికెను, రాజా వినుము. కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను, అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహాత్మ్య బోధకరమైన హరికథను చెప్పుదును వినుము. అగస్త్యుడు అడిగెను, విష్ణంశ సంభూతుడవైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమున కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిని గాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను, ఓ అగస్త్యమునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు. హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయము గురించి పూర్వ చరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడును ఒక రాజు గలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియను హింసకుడునునై బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెను. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంబోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణమును చుట్టును. చెరకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుకునిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటికి వచ్చెను. పురంజయుడు నారయను బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శస్త్రాస్త్రపూరితమును మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడినదియునైన సూర్యదత్త రథము నెక్కి గజ రథ తురగ పదాతులన్నడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యములో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖ గోముఖనాదములను, ధనుష్టంకార ధ్వనులను ఒక్క మారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించెను. ఇతి శ్రీ స్కందపురాణే కార్తీక మహత్యే వింశాధ్యాయ సమాప్తః.